లోని ఐసిఎస్ కార్యాలయం వద్ద గత నాలుగు రోజులుగా తమ న్యాయమైన డిమాండ్లను హామీలను నెరవేర్చాలని నిర్వధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ కు మద్దతు తెలియజేసిన గంగవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ సందర్భంగా గంగవరం మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర్ గౌడ్ తెలుగు యువత నాయకులు గిరిధర్ గోపాల్ తో పాటు అంగన్వాడీ యూనియన్ నాయకురాలు ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐఎఫ్టీయుఆర్ జ్యోతి ఏఐటియుసి పలమనేరు నియోజకవర్గ ప్రాజెక్టు కార్యదర్శి శాంతి అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి ఐఎఫ్టీయు ఆర్ వెంకటరత్నమ్మ తదితరులు ప్రసంగించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటరమణారెడ్డి వెంకటేశ్వర నాయుడు అమర్నాథ్ రెడ్డి చిట్టిబాబు రహీం రవి రాము యుగంధర్లతో పాటు సిఐటియు ఏఐటిసి నాయకులు గిరిధర్ సుబ్రహ్మణ్యం మరియు శకుంతల లక్ష్మి మహేశ్వరి రాధమ్మ సరోజ తదితరులు పాల్గొన్నారు నా పేరు జ్యోతి ఏపీ ప్రగతిశీల అండ్ హెల్పర్స్ యూనియన్ అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గత మూడు నెలల నుంచి కూడా మా యొక్క సమస్యల్ని పరిష్కరించమని చెప్పి ముఖ్యమంత్రి గారికి మహిళా సంక్షేమ శాఖ మంత్రి గారికి మహిళా కమిషనర్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి కూడా మాకు వేతనాలు పెంచండి అని చెప్పి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు పాదయాత్రల సందర్భంగా మీకు ప్రభుత్వము మాకు వచ్చిన వెంటనే మా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు వేతనం మీకు అదనంగా ఇస్తామని చెప్పి చెప్పిన మాటను నిలబెట్టుకోలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు తెలంగాణలో ఇరవై మూడు రోజులు సమ్మె చేసి వాళ్ళు సాధించుకున్నారు వాళ్ళకి ఈరోజు కనీస వేతనం ఉంది ఈరోజు ఉద్యోగ భద్రత ఉంది రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మేమేం పాపం చేసినామని మిమ్మల్ని మేము అడుగుతున్నాం ఈరోజు అంగన్వాడీ వర్కర్లు దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాం శిశు మరణాలు మాతృమరణాలు పోషికార లోపాన్ని నివారిస్తున్నాం ఈరోజు అనేక ప్రభుత్వ పథకాలలో భాగస్వామిగా ఉంటూ ఈరోజు మేము సేవలు అందిస్తున్నటువంటి మాకు మాకు వేతనాలు పెంచమని అడగడం మేము తప్ప ఈరోజు సుప్రీం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుటీ పెంచాలి అని చెప్పి తీర్పిచ్చినా కానీ ఇది ఏ మాత్రం కూడా ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం లెక్క చేయడం లేదు ఈ రోజు అంగన్వాడీలు కనీసవాతం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి గ్రాడ్యుయేట్ అమలు చేయాలి ఈరోజు మినీ అంగన్వాడీ వ్యాప్ అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల మూడు మంది ఉన్నారు మొత్తం కూడా వాళ్ళందరినీ కూడా ఈరోజు రెండు పనులు చేస్తున్నారు మినీ అంగన్వాడీ టీచర్ వర్కర్ పని హెల్పర్ పని వాళ్ళందరినీ కూడా తొలగిచ్చి మెయిన్ అంగన్వాడీ సెంటర్గా గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము అలాగే వర్కరుకి ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము హెల్పర్కి మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని మినీ అంగన్వాడీస్కి మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని ఉద్యోగ భద్రత కల్పించాలని అరవై రెండు సంవత్సరాలకి అయితే మొన్న ప్రభుత్వం అయితే దిగొచ్చి అరవై రెండు సంవత్సరాలకు మీకు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మీకు వయసు పెస్తున్నామని చెప్తా ఉంది మూడు డిమాండ్లు మాత్రమే పరిష్కరిస్తే పదకొండు డిమాండ్లు పెట్టాం మేము ఆ పదకొండు డిమాండ్లు కూడా వెంటనే పరిష్కరించాలి ఈరోజు అంగన్వాడీలు చాలా రాజకీయ వేధింపులు గ్రామాల్లో ఎక్కువగా ఉన్నాయి ఈ రోజు సంక్షేమ పథకాల్లో నవరత్నాల్లో భాగంగా మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఖచ్చితంగా వర్తిస్తాయని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మమ్మల్ని మేము బి బిలో లైన్ లైన్లో ఉన్నాం దారిద్ర్య రేఖకు దిగున్నాం అంగన్వాడీ టీచర్లందరూ కూడా దానికి ఒక పరిమితి పెట్టారు వేల రూపాయలు లోపల ఉంటేనే మీకు వర్తిస్తాయని మాకు ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇస్తున్నారు ఈరోజు ఒడి లేదు ఆసరా లేదు వైఎస్ఆర్ పెన్షన్ లేదు ఏవి కూడా లేకుండా మేము సంక్షేమ పథకాలు అర్హులుగా అనర్హులుగా మేము ఈరోజు గుర్తిస్తున్నాము ఈరోజు ఒంటరి మహిళలకు పెన్షన్ లేవు ఇవన్నీ కూడా ఉన్నాయి వెంటనే కూడా ప్రభుత్వం స్పందించి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము అలాగే ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు వెంటనే కూడా వేతనాలు పెంచి మా యొక్క డిమాండ్స్ని పరిష్కరాలని చెప్పి కోరుతున్నాము మూడు రోజులు ఇది నాలుగో రోజు మూడు సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు ఏఐటి సిఎఫ్టీయు మూడు సంఘాల ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది నాలుగో రోజు సమ్మె చేస్తున్నాము నిన్నంతా కూడా మూడు రోజుల సమ్మెలో భాగంగా మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సృష్టిస్తున్నారు అంగన్వాడీ కేంద్రాలకు విధులకు వెళ్ళలేదని మహిళా సంరక్షణ కార్యదర్శులు బెదిరిస్తున్నారు వివో లీడర్లు బెదిరిస్తున్నారు సూప్రజలు బెదిరిస్తున్నారు సిడిపో ఏమి తప్పు చేసామండి మేము ఏమైనా కూని చేశామా హత్య చేశామా మేము ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం మేము కూడా ప్రభుత్వ ఆస్తులే అంగన్వాడి ఇచ్చిన ప్రభుత్వం ఆస్తే హెల్పర్ ప్రభుత్వం ఆస్తే మినీ అంగన్వాడిచ్చిన ప్రభుత్వం ఆస్తే ఈ రోజు ఇన్ని సేవలు అందించినటువంటి మేము మూడు రోజులు మేము పోకపోయినంత మాత్రాన మా అంగన్వాడి సెంటర్ తాళాలు పొగలు కొట్టి ఓపెన్ చేసి వేరే అధికారులకు ఇవ్వడం ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఇది చాలా తీవ్రమైన ఖండి చర్యగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము వెంటనే ఇలాంటివి మానుకోకపోతే ఇలాంటి ఉద్యమాలు అంగన్వాడీలకి లెక్కలేదు ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట యోధులు మేము అందరూ కూడా కాబట్టి ఇలాంటి బెదిరింపులకి మేము బెదిరి ప్రసక్తి లేదు కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ను పరిష్కరించిన పక్షంలో నెల రెండు నెలలైనా కూడా ఉద్యమాలు చేసి సమ్మె కొనసాగుతామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే ఇక్కడ మా సంఘీభావం టెన్కి నాయకులకి మా యొక్క వందనాలు ముఖ్య నేను ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి ప్రాజెక్ట్ లీడర్ ప్రధాన కార్యదర్శి నా పేరు శాంతి ముఖ్యంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను అసలు మమ్మల్ని ఏమని మా ఏమనుకుంటా ఉన్నారు అంగన్వాడీ వాళ్ళంటే జగన్ గారు మమ్మల్ని ఏమనుకుంటున్నారు మేమేమన్నా దొంగలమా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నామా చెప్పండి ఒకసారి మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకు మమ్మల్ని దొంగలు చేసినారు ఈరోజు మేము సమ్మెలేక దిగినాం మా ప్రధానమైన డిమాండ్స్ పదకొండు పెట్టాం మేము ముందర మీకు కాబట్టి ఆ పదకొండు అమల్లో నాలుగు ప్రధానమైన సమస్యలు తీర్చినాము అటు అనేసి ఈరోజు పేపర్కి వచ్చింది ఈరోజు పేపర్కి వచ్చింది ఏమొచ్చింది అరవై రెండు సంవత్సరాలు వయోపరిమితి పెంచినారు మినీ వాళ్ళని మెయిన్ అంగన్వాడీ వాళ్ళుగా గుర్తిస్తా ఉన్నాము వచ్చి ఇది ఏంటది అక్కడి వాళ్ళని పౌష్టికాహారం నాణ్యతగా అందిస్తాము అనేసి మీరు అన్నారు ఈరోజు మేము ఒకటే అడుగుతాను సుప్రీంకోర్టు ఏమని చెప్పింది ఒక కుటుంబం బతకడానికి లెక్కలు కట్టింది ఆ లెక్కల ప్రకారం ఈరోజు ఎంత ముప్పై వేల ఐదు వందలు అది కూడా మేము అడగలేదు కనీసవేత్తను ఒక కుటుంబం బతకడానికి ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం లేదు ఇరవై ఆరు వేలు కాదు పక్క రాష్ట్రంలో కర్ణాటక ప్రభుత్వం పెంచింది జీవో ప్రకారము మాకు గ్రాడ్యుయేట్ అడిగింది జీవో ఉంది మాకు ఆల్రెడీ మాకు జీవో పాస్ చేసినప్పుడు ఆ జీవో ప్రకారం మాకు కనీసం గ్రాడ్యుయేట్ అయినా అంగన్వాడీ వాళ్ళకి పెంచాలని సుప్రీంకోర్టు చెప్పింది ఈరోజు అదిగడలేదు పక్క రాష్ట్రం కర్ణాటక పెంచింది తెలంగాణ ప్రభుత్వం పెంచింది ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికంటే ఎక్కువగా మీరు వచ్చిన అధి అధికారంలోకి వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు అదగనంగా ఇస్తారని మాట ఇచ్చారు మీ మాట ప్రకారమే మేము మసూలుకుంటున్నాం ఈరోజు తెలంగాణలో పెంచిన కంటే అదనంగా మాకు వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వండి అంటాను లేదు అంతే సమానంగా వేతనం ఇవ్వండి అని మేము అంటున్నాం ఈరోజు మన ప్రభుత్వము ఇది ఇది అనాస్థితిలో ఉంది మనకు బడ్జెట్ లోతుంది అని అన్నారు మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు జగన్ అన్న గారు ఈరోజు ఆడవాళ్ళని కూడా చూడకుండా మా మీద రైడ్ చేసి మమ్మల్ని మహిళా పోలీసు పైన దాడి చేయించి సెంటర్లు అంతా ఓపెన్ చేసి అది నైట్కి నైటే స్కూల్ పెట్టేస్తారా మేము మాత్రము నైన్ టు ఫోర్ స్కూల్లో లేకపోతే మాకు మెమోలు మళ్ళీ వచ్చి మాకు తీసి పారేస్తారు మూడు మెమోలు ఇచ్చేసి నాలుగో మెమో అంతా అంగన్వాడీ టీచర్ తీసేయాలనేసి పర్మిషన్ ఇచ్చేస్తారు ఈరోజు నైట్ నైటే స్కూల్ పెట్టేస్తారనేసి నిన్న ఈవినింగే బీగాలు పగలు కొట్టేసి అంగన్వాడీ వాళ్ళు మాకు తెలియకుండా ఓపెన్ చేస్తున్నారని అడిగితే ఆ మహిళా పోలీసు వాళ్ళు వచ్చి మా మీద దాడి చేసి మమ్మల్ని కొడతారా ఇది ఎక్కడ ప్రభుత్వం అండి ఈ ప్రభు ఇన్ని సర్వీస్ సర్వీసు ముప్పై ఏళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించింది ఈ సంస్థ ఈ సంస్థలో మేము ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు సంస్థ తొంభై రూపాయల కాడ నుంచి మేము సేవ చేస్తున్నాం ప్రభు పబ్లిక్కి మేము పబ్లిక్ సేవకులు కాదా మేము పబ్లిక్ సర్వే చేయలేదా బిఎల్ఓలు డ్యూటీలు చేయలేదా ఇది అంగన్వాడీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమంటారు ఈరోజు అంగన్వాడీ ఆధార్ కార్డు ఆన్లైన్లో కొట్టే ప్రభుత్వ ఉద్యోగులు అని అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగాలు అన్నప్పుడు ప్రభుత్వ పథకాలు మాకు పతికే మాకు వర్తించాలి కదా ఈ రోజు నువ్వు తొమ్మిది మ్యాన్వెస్ పెట్టారు దాంట్లో ఒకటి కూడా మాకు అర్థం ఇది వర్తించలేదు కాబట్టి ఈరోజు వీడియో పెన్షన్ లేదు నలభై ఐదు సంవత్సరాలు పద్దెనిమిది వేలు వర్తించదు మీరు పెట్టిండే ప్రతి ప్రభుత్వ పథకాలు మాకు అందలేదు అంటే మేము ఏమి ప్రభుత్వ ఉద్యోగాలు మనం మాకు పట్టం ఈ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు అన్ని ఫెసిలిటీస్ మాకు ఇవ్వాలి కదా కానీ మాకు గ్రాట్యువిటీ లేదు ఈఎస్ఏ లేదు పిఎఫ్ లేదు ఈ రోజు అంగన్వాడీ వర్కరు ఆయా కానీ హెల్పర్ కానీ మినీ వర్కర్ వర్కర్ కానీ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని మేము ఇంటికెళ్తే పొట్టి చేతులతో ఇరవై వేలు ఆయా తీసుకుంటుంది యాభై వేలు అది ఆరు నెలల తర్వాత మాకు వస్తుంది ఆ బ్యాంకులు ఎక్కడ మాకు పడేది కాబట్టి ఇదంతా మేము మేమేం గుంతమ్మ కోరుకులు కోరలేదు జగనన్న గారు మేమేమంటున్నాము మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు వేయాలి గ్రాండ్ పెట్టిమని ప్రధాన డిమాండ్ ఇది తెచ్చుకున్నాం ఈ రోజు మేము ప్రధాన డిమాండ్లు మేము రెండు ఎక్కువగా కోరితే అది మేము న్యాయమైన కోరికలే కోరుతున్నాం మిమ్మల్ని ఏమి గుంతమ్మ కోరికలు కోరలేదు మేము కాబట్టి ఈరోజు అంగన్వాడీ వర్ వర్కర్లంతా వీధులు పడినామంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వెయ్యి రూపాయలు తప్పైంది మేమేమి ఆశించడం మాకు అంత ఆశ లేదు కాబట్టి ఇప్పుడు కన్నా మీరు గుర్తించి మా మీద రైట్స్ ఇది పో పోలీసు పోలీసు మహిళా పోలీసుని దాడి చేపించి మా సెంట్రల్ మీద మేము దొంగలను ముత్త వేసుకునే మాదిరిగా మమ్మల్ని రోడ్డు మీద పంపించేస్తున్నాం కాబట్టి ఇది మానుకోవాలి మీకు ఇప్పుడు ఒకే సమాధానం చెప్తున్నాం కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తూ మాకు ఉద్యోగ భద్రత కల్పించమని మేము కోరుకుంటాము మా అంగన్వాడీ అసోసియేషన్ తరఫున మేము అందరూ కోరుకొని మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఇదే కానీ కొనసాగలేదనుకో మమ్మల్ని చర్చలకు పిలిచి మా వాళ్ళు మీరు చర్చలకు పెళ్ళేదనుకో మాకు మాట ఇది చెప్పలేదనుకో తర్వాత ఇదే కొనసాగించి ఇట్లా ఆరు నెలలు కూడా మేము ఎక్కడ కూర్చుంటాం మమ్మల్ని మా ఉద్యోగాలు పోయినా మాకు పర్వాలేదు మా మా విజయం మా కోరికలు అంతవరకు మేము ఒక సభ్యులు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని మిత్రులకు మాకు మద్దతు ఇవ్వడానికి కొంచెం తెలుగుదేశం పార్టీ సభ్యులకు కూడా నాయకుడు కూడా మాకు అంగన్వాడి తరఫున నమస్కారాలు మేము సమరసీల అంగన్వాడీ యూనియన్ చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేసినాం ఆ అధ్యక్షాలను మాట్లాడుతున్నాము ఈరోజు ధరలు పెంచినటువంటి జగన్మోహన్ ప్రభుత్వము మా అంగన్వాడీ జీతం పెంచలేదు ఎందుకు పెంచలేదు మేము క్వశ్చన్ చేస్తున్నాం అనేక రకాల ధరలు పెంచేది మాత్రం జగన్ ప్రభుత్వం తెలుసు కానీ మా జీతం పదకొండు వేల ఐదు వందల రూపాయలు మేము ఎలా బ్రతకాలని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తున్నాము ఈరోజు చంద్రబాబు పీరియడ్లు అయితే చంద్రబాబు వచ్చేనాటికి మా జీతము మూడు వేల ఐదు వందల రూపాయలు జగన్ చంద్రబాబు నాయుడు గారు మాకు ఏడు వేల రూపాయలు పెంచి పదివేల ఐదు వందల రూపాయల వరకు ఉన్నది చంద్రబాబు నాయుడు పీరియడ్ వరకు అప్పటి వరకు ఉన్న ఈ జీతాన్ని వెయ్యి రూపాయలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పెంచి ఈరోజు తెలంగాణ కన్నా ఎక్కువగా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామనేటువంటి మాటను నిలబెట్టుకోకుండా ఈరోజు మమ్మల్ని శాంతియుతంగా అనేక రకాలుగా మేము చేస్తున్నటువంటి నిరసనలకు మమ్మల్ని అసలు పట్టించుకోకుండా మమ్మల్ని శాంతియుతంగా మన నిరసనలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే దీనికి బాధ్యత వహించి మమ్మల్ని రోడ్డుపైకి లాక్కొచ్చిన పరిస్థితులు ఉన్నాయి దీనికంతా కూడా కానీ మేము పసం చేస్తున్నాము ఈ రోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్న ఒక ఆయా మినీ వర్కర్కి అయితే ఎంతంటే గొడ్డు చాకరీ అనమాట ఎంత వెట్టి చాకరీ అంటే వాళ్ళు చేస్తున్నట్టు ఈ మినీ వాళ్ళకి చాలా గొడ్డు చాకరీ చేస్తున్నారు దీనంతా కూడా గుర్తించుకోవాలి మేము పలుమార్లుగా మేము అనేక రకాలుగా మేము నిరసన శాంతియుతంగా తెలియజేశాము ఆ శాంతియుతంగా తెలియజేసినప్పటికీ కూడా స్పందించినట్టు ప్రభుత్వానికి సమ్మె దిగాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు ఈ విధంగా మేము అనేక రకాలుగా మేము నిరసన తెలియజేసినప్పటికీ కూడా కానీ స్పందించలేదు కాబట్టి ఈ రోజు మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యూటీని పెంచాలి అనే అదేవిధంగా మమ్మల్ని ప్రభుత్వ గుర్తించిన వెంటనే మినీలను కూడా మెయిన్ వర్క చేయాలి ఈ ప్రధానమైన డిమాండ్స్తో మేము జగన్మోహన్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము దీన్ని ఇంకా సమ్మెను కొన కొనసాగిస్తాము కానీ ఇలాంటి దీన్ని కూడా మేము ఎక్కడా కానీ తలొక్కేది లేదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము ధన్యవాదాలు మద్దతుగా వచ్చిన విలేకరు సోదరులకి టీడీపీ సోదరులకి అందరికీ నా నమస్కారము సిఐటియు నా పేరు రాణి మేము నాలుగు రోజులుగా ఇక్కడ చేస్తున్నాము చేస్తుంటే సెంటర్లో వచ్చి బీగాలు పగలగొట్టడము రాజకీయ వేధింపులు ఎక్కువైపోతున్నాయి మేము రోజు బయలుదేరి రావాలంటే కూడా మా ఊరు ఎంపీపీ మీకు తెలిసే ఉంటుంది రోజా అనేసి వాళ్ళ భర్త రామచంద్ర రామచంద్రయ్య పోకూడదని అనేసి ఆ అమ్మాయి అగన్వాడి టీచర్ని కూడా ఇంతవరకు ధర్నాకు రాకుండా చేసినాడు మా సర్పంచ్ ఉంటుంది విజయ్ కుమార్ రెడ్డి వచ్చి బీగాలు పగలగొట్టి ఉండాలి మీరు సెంటర్లోనే యాడికి పోకూడదని వాళ్ళ వేధింపులు మాకు ఎక్కువైపోతూ ఉన్నాయి రాజకీయంగా ఈ రాజకీయాలు అరికట్టాలి మేము ఎన్నో రోజులు ముప్పై రెండేళ్ళు సర్వీస్ మాకు అంగన్వాడీగా ఉండి చేరి అప్పుడు రెండు వందల డెబ్బై ఐదు రూపాయ రూపాయల నుండి మేము పనిచేసి ఇన్ని రోజుల్లో కష్టపడి ఇప్పుడు మా సమస్యల పరిష్కారం కోసం మేము ఏడు కూర్చుంటే ఈ రాజకీయ ఏదుపులు ఏం మాకు ఈ జగన్ రవిడీజీ మేము మాకు ఆయన చెప్పిందే కదా నేను వచ్చాక మీకు వెయ్యి రూపాయలు పంపిస్తాను చేస్తాను ఇస్తాను అని ఆయన చెప్పిన హామీనే మేము అడుగుతున్నాం ఈ రోజు కూడా కానీ మేము సమ్మిలో కూర్చుంటాము ఆయన ఎన్న చేసుకుని బేగాలు పగలు కొట్టుకొని ఏమన్నా చేసుకొని ఏమన్నా పోనీ మేమైతే సమ్ నిర్మించేది లేదు మా సమస్యలు పరిష్కారం కావాలి మాకు చెప్పిన డిమాండ్లో పరిష్కారం చేయాలి ఆయన ఏ విధంగా అయితే చేస్తారో మాకు తెలియదు కానీ మేమైతే అయితే తగ్గేది అయితే లేదు ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తున్నాము మేము అడుగుతా ఉండేదేమి మాకు జీతాలు పెంచండి అని అడుగుతున్నాము ఎందుకో ఇప్పుడుండే అధిక ధరలకు అనుగుణంగానే కదా మేము అడుగుతున్నాము సర్వీసును బట్టి గ్రాడ్యుయేట్ ఇవ్వమని చెప్తున్నాము అది కూడా ఇవ్వలేదు అది సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చింది కదా వాళ్ళకి అది కూడా మాకు అమలు చేయడం లేదు పక్క రాష్ట్రాలు అమలు చేయడం ఏంటి మాకు అమలు చేయకుండా పోవడానికి కారణం ఏమని మేము ఆయన్ని నిలదీసి అడుగుతున్నాము అందుకు మా మీద ఇంత కక్ష కట్టుకోవాలి బేగాలు పొదలు పట్టడము మహిళా పోలీసులు రమ్మనడము ఎంపీడీ వాళ్ళు రావడము ఎంఆర్ వాళ్ళు రావడము ఇదైనా చేసే ఘనకార్యాలు మా మేము అందుకైనా ఆయనకి ఓట్లు వేసి గెలిపించింది అందుకని మా ముందు ఇంత కక్ష సాధింపులు చేస్తున్నదని నిలదీయాలని అనుకుంటూ ఉన్నాము వాళ్ళు ఏం చేసినా ఏం చేసినా కానీ నేనైతే ఎన్మిషన్ అయితే లేదు మా కోరికలు నెరవేర్చడంక మూడు సంఘాలు తను కలిసి మేము పోరాడతాము మాకు మద్దతు ఇచ్చినందుకు టీడీపీ వాళ్ళకి కూడా మా ధన్యవాదాలు ప్రీయా సోదరి కూడా ఈరోజు సోదరిమణులు అంగన్వాడీ వర్కర్లు వారి యొక్క న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఈరోజు వారు చేపట్టిన నిర్వహక నిరోధక సమ్మెకు తెలుగుదేశం పార్టీ గంగవరం మండలం తరపున సంఘీభావంగా ఈరోజు మేము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు మనం చూసామంటే గ్రామాల్లో చిన్న పిల్లలు పుట్టిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అంగన్వాడీ స్కూల్లోకి తీసుకొచ్చి వదిలేస్తే ఈరోజు ఎంతోమంది అంగన్వాడీల్లో చదువుకున్న వ్యక్తులు ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లో కానీ మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ఈరోజు వీరు నేర్పిన విద్యాబుద్ధులతో ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగారు కాబట్టి ఈరోజు ప్రభుత్వం గమనించాలి ఈరోజు నాలుగున్నర సంవత్సరం అయింది వాళ్ళు మీకు ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజే వాళ్ళ డిమాండ్ వాళ్ళు మిమ్మల్ని అడగడం లేదు నాలుగున్నర సంవత్సరము వేసి చూశారు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో మా యొక్క కష్టాలన్నీ మేము ఆయనకి తెలియజేశాము ఆయన సుముఖంగా విన్నారు ఆయన వచ్చిన తర్వాత మా కష్టాలన్నీ తీరతాయని ఒక అవకాశం అని చెప్పి అందరూ కూడా అక్క చెల్లెమ్మలైతేనేమి చాలామంది మీకు ఆ రోజు మద్దతు పలకడం జరిగింది కానీ మీరు అధికారం లేకొచ్చి నాలుగు సంవత్సరాలకు పైన నాలుగున్నర సంవత్సరం ఇంకా సుమారు రెండు నెలలు మాత్రమే ఉంది ఎలక్షన్లకు వెళ్ళడానికి వారు ఈరోజు న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నారు చేయండి ఏం తప్పేముంది పరిశీలించండి చర్చిలకు పిలవండి వాళ్ళని చర్చిలకు పిలిచి పరిశీలించండి వాళ్ళు ఏమి గుంటెమ్మ కోరికలు కోరలేదు కదా ఈరోజు సగటు మనిషి బతకాలంటే ఎంత ఖర్చు అవుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు నిత్యావసర వస్తువులు ఏ విధంగా ధరలున్నాయి ఆ రోజు పరిస్థితి ఏమి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు అయితేనేమి ఇటు గ్యాస్ ధరలు అయితేనేమి అటు కరెంటు ఛార్జీలు ఇంటి అద్దెలు ఇలా ఎన్నో రకాలుగా ఈ అక్కచెల్లెములు ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వారి యొక్క సమస్యలను మీతో సానుకూలంగా వాళ్ళు ఎన్నోసార్లు మీ దగ్గరికి వాళ్ళ యూనియన్ నాయకులందరూ కూడా ప్రభుత్వం దగ్గరికి వచ్చి చర్చించడం జరిగింది కనీసం మీరు వినే ఓపిక కూడా లేకుండా వినే పరిస్థితి కూడా లేకుండా ఈరోజు అంగన్వాడీ టీచర్లు వారు సమ్మె చేసుకుంటూ ఇక్కడుంటే గ్రామాల్లో మీరు సచివాలయ సిబ్బందిని తీసుకెళ్ళి ఇక్కడ మండల స్థాయిలో మండల పరిషత్ అధికారులను తీసుకెళ్లి పోలీసుని తీసుకెళ్ళి మీరు అంగన్వాడీ సెంటర్లను పగలగొట్టడం ఇది దేనికి సంకేతం అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ఇలాంటివి ఇలాంటి చర్యలు మానుకోవాలి వాళ్ళని పిలవండి ఒకసారికి పట్టు రెండు సార్లు అక్క చెల్లెమ్మల్ని వాళ్ళ తరపున ఉన్న యూనియన్ నాయకుల్ని పిలిచి నాలుగున్నర సంవత్సరం తర్వాతే వాళ్ళు న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నారు వాటిలో ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు కూడా పూర్తిగా వారికి మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ప్రభుత్వంలో మీరు ఉన్నారు మీకు అందరూ సమానమే ఈరోజు మీరు ఏదో వాళ్ళని ఒక శత్రువులాగా చూడటము ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళు గుర్తించాలని ఎన్నో రోజుల నుంచి కూడా ఎన్నో దీక్షలు ఎన్నో సమ్మెలు చేసి చేపట్టినప్పటికి కూడా కనీసం అంగన్వాడీ వర్కర్లను మీరు మనుషులుగా గుర్తించని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం కనీసం వాళ్ళని మనుషులుగా కూడా మీరు గుర్తించే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇది ఇలాగే కొనసాగితే రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి అక్కచెల్లెమలే చెల్లెమ్మలే కాదు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు ఏ విధంగా దౌర్జన్యకాండ నిర్వహిస్తున్నారో మీరు ఏ విధంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నిస్తున్న వారిని మీరు ఎక్కడికక్కడ దౌర్జన్యం చేసి వారి యొక్క గొంతును నొక్కే పనిచేస్తున్నారు ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం కాబట్టి మేధావులు విద్యావంతులు వాదులందరూ కూడా మన అక్క చెల్లెమ్మలు చేపట్టిన దీక్షకు మద్దతు పలికి మనం వారందరికీ సంఘీభావం ప్రకటించి వారికి న్యాయం చేకూరే వరకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున అక్క చెల్లెమ్మలకు అంగన్వాడీ వర్కర్స్కు మా యొక్క మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ తీసుకుంటున్నాను అందరికి నమస్కారం అండి ఈరోజు మన మాజీ మంత్రివర్యులు అమరన్న గారి ఆదేశానుసారం నిరవధిక సమ్మె చేసినటువంటి అంగన్వాడీ అక్కచెల్లెములకు మద్దతు తెలియజేయడం ఇచ్చేశాం వారి తరఫున ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుతున్నాం ఈరోజు వాళ్ళేం కొంతమ్మ కోరికలు కోరట్లేదండి వాళ్ళకి మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మాత్రమే నెరవేర్చమని అడుగుతున్నారు న్యాయపరంగా ఖచ్చితంగా అది మీరు చేసి తీరాలి అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందుగా చెప్పారు గన్ను కన్నా ముందు జగన్ అన్న ఉంటాడని ఆడవాళ్ళ కోసం ఈరోజు ఎక్కడండి అదే జగన్ అన్న వల్ల రోడ్ల మీదకి వచ్చారు ఏంటి పరిస్థితి ఇలాంటిది తెలుగుదేశం తరఫున మేము సహించాం తీవ్రంగా ఖండిస్తున్నాము అక్క చెల్లెములకు కూడా గట్టిగా మేము చెప్తున్నది ఏంటంటే మేము మీకు అండగా ఉంటాం తెలుగుదేశం కుటుంబ సభ్యులు మీకు అండగా ఉంటారు మీరు ఈ పోరాటాన్ని మద్దతు ఖచ్చితంగా మేము తెలియజేస్తామండి ధన్యవాదం